అందరికీ నమస్కారం. 2024 నవంబర్ మాసం 17వ తేదీ ఆదివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించేదారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన. kanya rasi వారు మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. పాత మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఖర్చుకు తగ్గ ఆదాయం ఏర్పడుతుంది. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. నూతన ప్రోత్సాహకాలు అందినం. నిరుద్యోగులకు కలలు సాకారమవడం. కుటుంబ సభ్యుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు. సంఘంలో ప్రముఖుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందినం. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభిస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. పాత మిత్రుల నుంచి ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగిన పురోగతిని సాధిస్తారు. ఉద్యోగులకు హోదాలు పెరిగిన కీలక వ్యవహారాలలో సన్నిహితుల సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన వ్యాపారంలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రస్తావన వస్తుంది. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక రుణాలు తీర్చి కొంత ఊరట లభిస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాన్ని విస్తరిస్తారు. చేపట్టినటువంటి పనులు సజావుగా పూర్తి చేస్తారు. గృహమున ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారం అభివృద్ధి బాటలో పడడం. ఉద్యోగాలు పని ఒత్తిడి నుంచి బయటపడతారు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కీలక వ్యవహారాలలో నిదానంగా వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో అవగాహనతో ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయంలో జాగ్రత్తగా ఉంటారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో స్పష్టత పెరుగుతుంది. బాధ్యతలు పెరిగిన ఆశించినటువంటి ఫలితాలు ఏర్పడిన ముఖ్య విషయాలలో సందర్భోచిత నిర్ణయాలను తీసుకుంటారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో కొన్ని సమస్యలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఒక వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. విజయసిద్ధి కలదు. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల మెప్పు ఏర్పరచుకుంటారు. తోటివారికి ఉపయోగపడే పనులు చేపడతారు. మీ యొక్క రంగాలలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆధ్యాత్మిక పరంగా శుభకాలం అనే చెప్పవచ్చు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కుటుంబ సమస్యలను తెలివిగా బయటపడతారు. బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. తొందరపాటు పనికిరాదు. మిత్ర సహకారం లభిస్తుంది. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడడం. ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలు చెయ్యవద్దు. రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. భోజన సౌఖ్యం కలదు. ప్రారంభించబోయే పనుల్లో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ముఖ్య విషయాలలో ఏకాగ్రతగా పనిచేస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. విజయాలను సాధిస్తారు. శుభప్రద యోగాలు ఏర్పడడం మీ యొక్క చిత్తశుద్ధే ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో మృదు సంభాషణ అవసరం. ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. ప్రశాంతంగా ఆలోచిస్తారు. సౌభాగ్య సిద్ధి కలదు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శుభయోగాలు ఏర్పడడం. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవకుండా జాగ్రత్త వహిస్తారు. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆర్థిక సంబంధ విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతారు. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. నూతన వాహన యోగం ఏర్పడడం. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగడం. చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలను అధిగమిస్తారు. బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలను రాజీ చేస్తారు. వ్యాపారంలో ఆనందంగా ముందుకు సాగుతారు. కుటుంబ వ్యవహారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందడం. సమాజంలో ప్రముఖుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. బంధువుల ఆగమనంతో ఆనందం ఏర్పడుతుంది. అదేవిధంగా ఉద్యోగంలో మీ యొక్క పనితీరుకు అందరినీ ఆకడతారు. స్నేహితుల నుంచి సహాయం లభిస్తుంది.
రుణ సమస్యలు తొలగున. అదేవిధంగా నూతన అవకాశాలు లభిస్తాయి. ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. కన్యారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.